ఈ పెండెంట్ కూడా మనకి డిటాచబుల్గా ఉందండి. సో వేరే అదర్ బీడ్స్కి కూడా పేరప్ చేసుకునేలాగా దీన్ని సెట్ చేసి ఇచ్చారు. వీటి ఇయర్ రింగ్స్కి కూడా సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చేసారు. 3 డిఫరెంట్ పెండెంట్స్తో ఇచ్చాము. మీరు చూడండి, ఇలాగా రాళ్ళ హారం అనమాట. సో దానికి ఇక్కడ మనకి గ్యాప్ లేకుండా సీజెడ్స్తో చేసిన ఈ బొట్టులు అనేది ఇలా పెట్టేశారు. 4-5 లేయర్స్లో ఇచ్చేసి ఒక నవరత్న డిజైన్ 2 మోటివ్స్ని యాడ్ చేసి ఇక్కడ కూడా మళ్ళీ పర్ల్స్ అండ్ కోరల్స్ తోటి హైలైట్ చేశారు. ఎంత క్యూట్గా ఉందో.
ఇవి వాళ్ళ చెవు కమ్మలతోనే చేసాం మనము.
ఈ కమ్మలు ఇవి కూడా ఆ పీసెస్ వాళ్ళవేనా?
అంతా వాళ్ళదే, మనం ఓన్లీ జస్ట్ సెట్టింగ్ చేసి ఇచ్చేసాం.
ఓ, చంద్రహారం is one of my favourite. Hi అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో RR జ్యువెలర్స్లో రాధా మేడం రీడిజైన్ చేసిన హ్యూజ్ కలెక్షన్స్ని చూపించబోతున్నానండి. చాలా ఓల్డ్, వెరీ పాత నగలు, పెళ్ళిళ్ళవి, అంత అమ్మమ్మల నుంచి వచ్చినవి, చాలా రకాల నగలు ఉన్నాయి. వీటినన్నింటినీ ఇప్పుడు చాలా ట్రెండీగా రీడిజైన్ చేసి మీ ముందు చూపిస్తున్నానండి. RR jewellers Kondapur botanical garden రోడ్లో ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని రావాలండి. ఇలాగా రీడిజైన్ వాటికి మాత్రం అపాయింట్మెంట్ ఉంటుంది. లేదు ఇప్పుడైతే మనకి చాలా పెద్ద షోరూమ్గా రీక్రియేట్ చేశారు కదా. లైక్ రెడీమేడ్ నగలు అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. కంప్లీట్లీ డిజైనర్ నగలు, కుందన్ కలెక్షన్స్, నక్షి, డీప్ నక్షి, లైట్ వెయిట్ కలెక్షన్స్, ఇలా బీడ్స్ వెరైటీస్, మీకు బ్లాక్ బీడ్స్లో కూడా black diamonds, silver items, silver gifting items, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ మనకి ఇప్పుడు షోరూంలో రెడీగా ఉంటాయి. వాటి కోసం అయితే మీరు డైరెక్ట్గా విజిట్ అయిపోండి. అండ్ ఒకవేళ మీరు ఏదైనా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ముందుగా వాటి ఫొటోస్ని పంపించండి. ఒక నగ కాకుండా ఒక 3-4 నగలు కలిపి తీసుకొచ్చినట్లయితే మీకు ఇంకా మోర్ ఎఫెక్టివ్ రీడిజైన్ నగ అయితే చేయిస్తారు. సో ఫస్ట్ అయితే మనం ఒక పెళ్లి నగతో స్టార్ట్ చేద్దామండి. సో పెళ్ళి అంటే వాళ్ళ పెళ్లి టైంలో హారం ఉంటుంది కదా, ఆ హారం చాలా సింపుల్గా ఉంది, అచ్చంగా గోల్డ్తో ఉంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం బీడ్స్ కాంబినేషన్తో బాగా ట్రెండింగ్ కాబట్టి ఇలాగా తీసుకొచ్చారు మేడం దగ్గరికి. ఇలా గ్రీన్స్లో ఈ పీసెస్ యాడ్ చేసి చూపిస్తే క్లయింట్కి చాలా బాగా నచ్చి ఇలా రీడిజైన్ చేయించుకున్నారండి. ఎక్కువ గోల్డ్ కూడా ఏం పట్టదు, కొంచెం తక్కువ గోల్డ్లోనే బీడ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా చాలా బాగా కుదిరింది అనిపించింది కదా. ఇలాంటి హారాలు అయితే మనందరి దగ్గర చాలా ఉంటాయండి. ఎక్కువగా రీడిజైన్కి వచ్చేవి పెళ్లి హారాలు, ఎంగేజ్మెంట్ నెక్లెస్లు. సో ఇది కూడా అలాంటిది అనమాట. సో ఇలాంటి హారాలు ఇంకా చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. ఇంకొక క్లయింట్ తీసుకొచ్చిన ఈ లాంగ్ హారము యాజ్ is దీన్ని ఇలాగే వదిలేశారండి. సో మనం కావాలనుకుంటే 2 in 1గా యాడ్ చేసుకునేలాగా ఇంకొకటి బీడ్స్తో చేయించారు. ఇప్పుడు ఈ నగని యాజ్ యూజువల్గా తన ప్రీవియస్ దానిలాగా వాడుకోవచ్చు. దానికి ఈ పెండెంట్కి మాత్రం కొంచెం పర్ల్స్ అండ్ సింపుల్గా బీడ్స్ని హ్యాంగ్ చేసి ఇచ్చారు. సరే, ఇంకొకసారి ఏమో మనకి ఇలా బీడ్స్ తోటి ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా 2 ఆప్షన్స్ ఇచ్చారు.
మీకు ఇది మెరూనే కాదు, red, green, blue, any other టాన్జనైట్స్తో ఎలా కావాలంటే అలా సెట్ చేసి ఇచ్చేస్తారు. ఇది ఇంకో క్లయింట్దండి. ఇది కూడా హారమే, లాంగ్ హారం నుంచి లైక్ ఓన్లీ ఈ 2 పీసెస్ని మాత్రమే అడిషనల్గా యాడ్ చేశారు. రిమైనింగ్ పీసెస్ అన్నీ కూడా క్లయింట్దే. సో ఈ క్లయింట్ అయితే చాలాసార్లు విజిట్ చేసి చాలా నగలు చేయించుకున్నారు. ఈసారి తను చేయించుకున్న నగ ఈ విధంగా వచ్చింది. ఈ పెండెంట్ కూడా మనకి డిటాచబుల్గా ఉందండి. సో వేరే అదర్ బీడ్స్కి కూడా పేరప్ చేసుకునేలాగా దీన్ని సెట్ చేసి ఇచ్చారు. వీటి ఇయర్ రింగ్స్కి కూడా సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి, ఇలా ఒట్టి గోల్డ్ బాల్స్తో అండ్ లైట్ వెయిట్లో ఉండింది. సో ఇప్పుడు client as per the budget ఈ పీసెస్ని యాడ్ చేశారు. ఎంత మంచిగా కాంప్లిమెంట్ అయిందో చూడండి ఈ గోల్డ్ బాల్స్కి ఈ pink colour additional add ons. And దీంతోనే మనకు ఒక కమ్మలు కూడా సెట్ చేసి ఇచ్చేసారు. అండ్ సుమా గారు లైక్ మొన్న కూడా ఈ షాప్, ఈ బిగ్ షోరూమ్ని ఓపెనింగ్కి కూడా వచ్చారు. తను ఒక డిజైనర్ నెక్లెస్ చేయించుకున్నారండి, తన అమ్మమ్మ గారి నగను తీసుకొచ్చి. అలాంటివి అయితే చాలా ఉన్నాయి. అండ్ లాస్ట్ టైం తను ఫస్ట్ RR జ్యువెలర్స్కి విజిట్ చేసినప్పుడు సుమా గారు బొట్టుమాల చేయించుకున్నారు ఒక 2 years back. So అప్పటి నుంచి బొట్టుమాలలు అయితే చాలా వేల పీసెస్ని రీడిజైన్ చేశారు. అండ్ ఇది one of the best piece అండి. దీనికి ఏంటంటే 3 డిఫరెంట్ పెండెంట్స్తో ఇచ్చాము. మీరు చూడండి, ఇలాగ రాళ్ళ హారం అనమాట. సో దానికి ఇక్కడ మనకి గ్యాప్ లేకుండా సీజెట్స్తో చేసిన ఈ బొట్టులు అనేది ఇలా పెట్టేశారు. మనకి జస్ట్ ఒక యూ షేప్ హారం లాగా వాడాలి అనుకున్నప్పుడు ఇలాగా ఇది ఉంది కదా చిన్నది, ఇది ఇక్కడ పెట్టేసుకుంటే మనకు ఒక యూ షేప్ హారం లాగా అయిపోతుంది. సో ఇది కూడా క్లయింట్దే ఇంకొక నగలో పీస్ అండి. కావాలి అనుకుంటే ఇది కూడా మల్టీ కలర్ స్టోన్స్తోనే ఉంది కాబట్టి దీనికి సంబంధించిన పీసే కాబట్టి ఇలా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక పీస్ అనమాట. ఇదేంటంటే మనం జడబిళ్ళలాగా వాడచ్చు, లేదంటే మనం కంటి, మన దగ్గర జస్ట్ ఒక కంటి ఉంటుంది దానికి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకా కొంచెం యాడాన్స్ చేసేది ఉంది. ఇలాగ బొట్టు మాలలు అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. సో ఇది ఇంకొక క్లయింట్ది తెల్లరాళ్ళ హారం అండి. సో దీనికి యూ షేప్లోనే తీసుకున్నారు బొట్టు. అండ్ ఇంకొకటి తెల్లరాళ్ళ నెక్లెస్ ఇంకొంచెం ఈ షేప్ అనేది డిఫరెంట్గా ఉంది. ఈ క్లయింట్కి కూడా ఇలాగే కావాలి అనేసి మనకి ఈ విధంగా సెట్ చేసుకున్నారు. ఇక్కడ మనం ఇది డిటాచ్ చేసేసి చూడండి, ఇది మనకి డిటాచబుల్లో ఉంది. ఈ పెండెంట్ కూడా పెట్టుకోవచ్చు as per the client wish అనమాట. పాత రోజుల్లో అమ్మమ్మలు అందరి దగ్గర మనకు ఒక పర్ల్ చైన్ అలాగే పగడాలతో చేసింది ఉండేది. సో అవి ఇప్పుడు మన క్లయింట్కి గిఫ్ట్ కింద వచ్చాయండి. సో వాటిని అలాగే జస్ట్ కట్ చేసి ఇలాగా 4-5 లేయర్స్లో ఇచ్చేసి ఒక నవరత్న డిజైన్ 2 మోటివ్స్ని యాడ్ చేసి ఇక్కడ కూడా మళ్ళీ పర్ల్స్ అండ్ కోరల్స్ తోటి హైలైట్ చేశారు. ఎంత క్యూట్గా ఉందో పెట్టుకుంటే కూడా. ఈ పీసెస్ కూడా ఈ మధ్య చాలా వస్తున్నాయండి. గిఫ్టింగ్గా వచ్చిన ఆ పీసెస్ని తీసుకొచ్చి మెల్ట్ చేయకుండా ఇప్పుడు సినిమా వాళ్ళందరూ వాళ్ళ అమ్మమ్మ నగలు, వాళ్ళ అమ్మవో పెట్టుకోవడం ట్రెండ్ కదా. ఇప్పుడు మన వాళ్ళు కూడా కరిగించుకోండి. ఒకప్పుడైతే కరిగించేసేవాళ్ళు ఇవి గిఫ్ట్ కింద రాగానే, ఇప్పుడైతే మన దగ్గరికి తీసుకొచ్చి రీడిజైన్ చేయించుకుంటున్నారు.
అవును. అంటే వాళ్ళ ఫీలింగ్స్ అవన్నీ అట్లే ఉంచాలి, బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పేసి మెమరీ కోసం అన్నట్టు ఉంచుకుంటున్నారు.
చెప్పండి. అవును, ఆబ్వియస్లీ. ఓకే,
చాలా సెలబ్రిటీస్ వాళ్ళ పేరెంట్స్వి అండ్ గ్రాండ్ పేరెంట్స్వి cheeralu నగలు వేసుకొని చూయించేసరికి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది.
ఇన్స్పైర్ అవుతున్నాం అందరం.
శ్లోక అంబానీ వాళ్ళు పెళ్ళిలో కూడా
అవును,
అండ్ రాధిక అంబానీ తన అమ్మమ్మ నగని వేసుకున్నారు ఒక టైంలో.
యా, అవును,
సో చాలామంది అలానే చేస్తారు. అండ్ మనకి అంటే అది సెలబ్రిటీ కాబట్టి మనకు నోటిఫై అవుతుంది.
యా. సో మీ దగ్గర కూడా ఏదైనా మీ ఓల్డ్ నగలు ఎస్పెషలీ ఇలాంటివి వస్తున్నాయి.
అవును.
చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి చాలామంది తీసుకొస్తున్నారు. బొట్టుమాలలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ దేని మీద ట్రెండ్ బాగా నడుస్తుంది మ్యామ్?
సో బ్యాంగిల్స్ని రీడిజైన్ చేసుకోవడము ఎక్కువ, అండ్ డైమండ్ నెక్లెస్లు ఎక్కువ చేసుకుంటున్నారు. Everyday అన్నీ వస్తూ ఉంటాయి, ఇవి అని లేదు, కస్టమర్ ఏవి ఉంటే అవి తెస్తున్నారు, మనం చేసిస్తున్నాము.
యా, డైమండ్ నగలు కూడా అవుతాయండి. నిజానికి డైమండ్ నగలు ఈ మధ్య చాలా వస్తున్నాయి. ఒకప్పుడు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ సన్నగా ఉండేటివి డైమండ్ నెక్లెస్లు అంటే, అవి ఇప్పుడు కనిపించవు కాబట్టి తీసుకొచ్చి డైమండ్ కాకపోయినా సీజెడ్తో అయినా రీడిజైన్ చేయించుకుంటున్నారు కదా మ్యామ్ చాలామంది.
అవునండి, ఇప్పుడు డైమండ్ పైన ఇట్లా లేయర్ ఉంటుంది. సో దానికి మనకి కావాలన్నప్పుడు సీజెడ్ మోటివ్స్ అన్ని పెట్టేసి మనం చేసిస్తున్నాం.
ఓకే మ్యామ్,
అంటే బడ్జెట్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు పెట్టుకుంటున్నారు డైమండ్స్లో, లేదంటే సీజెడ్లో అయినా మనం ఫినిష్ చేస్తాం.
డైమండ్తోనే. సో ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇప్పుడు డైమండ్ నగలు కూడా మనకి రెడీమేడ్ ఐటమ్స్ చాలా ఉంటున్నాయండి. ఆ రిలేటెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి.
ఇది ఒక చిన్న పెండెంట్ సెట్, అంటే నెక్లెసే, స్మాల్ సైజ్ ఉన్నింది.
ఓకే
సైడ్కి అంతా ఒక చైన్ లాగా ఉన్నింది.
ఓకే,
ఆమె ఇంకో 10-15 ఇయర్స్ వేసుకున్నాక బోర్ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఒక 10 ఇయర్స్ లోపల పెట్టేసింది. ఇక మన వీడియోస్ చూసి <laughs> లాకర్ని చాలా అన్నీ చూసారు, అన్లాక్ చేశారు.
తీసుకొచ్చారు, అన్లాక్ చేశారా? సో ఈ పెండెంట్ కూడా దానికి ఉన్నిందా మ్యామ్?
కాదనుకుంటా, ఇది వేరే వేరే సెట్ అది.
ఓకే, సో ఇవి కమ్మలు తన ఇంకో సెట్.
అదే ఇప్పుడు పెండెంట్ ఉంది కదా, పెండెంట్లోని కమ్మలు ఇవి.
Okay, cute. So అన్నీ ఇంకా గోల్డ్ అడిషనల్గా అంటే ఓన్లీ ఈ యాడాన్స్కి మాత్రమే బీడ్స్ మనం.
అండ్ బీడ్స్ కూడా మనం యాడ్ చేస్తాం.
ఓకే, నైస్ మ్యామ్.
అండ్ ఇప్పుడు ఇదైతే ఎన్ని ఇయర్స్ అయినా వేసుకోవచ్చు, కొంచెం క్లాసీగా ట్రెండీగా ఉంటుంది.
అవును,
అండ్ ఇప్పుడు పేస్టల్ కలర్స్ కూడా బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా sarees, దానికి కూడా బాగా మ్యాచ్ అవుతుంది.
ఈవెన్ చిన్నపిల్లలైనా హాఫ్ sarees మీదకి, లంగా బ్లౌజెస్ మీదకి కూడా బాగా నప్పేలాగా రీడిజైన్ చేయించుకున్నారండి. ఓకే, కోరల్ హారం. ఇది
కోరల్ హారమా లేకపోతే బ్యాంగిల్?
బ్యాంగిల్. <laughs> బ్యాంగిల్ నుంచి
బ్యాంగిల్ కూడా కాదు, అది చిన్న ఏమంటారు బ్రేస్లెట్. అది ఆ బ్రేస్లెట్ తనది మెమరీ అనమాట.
ఓహో,
వాళ్ళ పాప చాలా ఇయర్స్ వాడింది, 3-4 years.
Okay,
So I don't want to lose this.
multi.
And కోరల్ పీసెస్ ఉన్నాయి కదా, అవి నల్ల పూసల్లో ఉన్నింది.
ఓహో,
ఆ నల్ల పూసల్లో ఉన్నింది. సో తనకు ఆ మధ్యలో మనం పెట్టిన మోటిఫే చాలా ఎక్స్పెన్సివ్.
ఇదొకటి
కార్వింగ్ స్టోన్ వచ్చి దాని మీద మొత్తం అంతా కుందన్ వర్క్ వచ్చింది కదా, అవి రియల్ డైమండ్స్తో వచ్చింది.
మీనాకారి. ఓహో,
ఇంత చిన్న సెట్ పెట్టుకుంటారా మీరు అని అడిగాను నేను.
ఆహా,
లేదు మ్యామ్, నాకు ఈ స్టైల్ వర్కే కావాలా, చాలా చూసి మీ వీడియోస్ తీసుకొచ్చా అని చెప్పి తెచ్చాయి.
సెట్ చేయించాను. బాగా వచ్చింది మ్యామ్. అంటే ఓవరాల్గా లుక్ చాలా బాగుంది. అంటే ఒక 10 మంది అడుగుతారు ఇంకా, అరే భలే వచ్చిందే భలే వచ్చిందే అనేసి
<laughs> యా, తను అందులో తను ఇష్టంగా చేయించుకుంది కాబట్టి ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా
వేసుకుంటాం.
Yeah.
Okay, nice one. So ఇప్పుడు ఓకే, ఇది 3 లేయర్ అన్కట్ నెక్లెస్ సెట్టా మ్యామ్? సో దాన్ని ఒక లేయర్ తీసుకొని వాళ్ళదే ఇంకో పెండెంట్కి మనం సెట్ చేసాము. ఇంకో 2 లేయర్స్ని ఇలాగా కింద బీడ్స్ వీటన్నిటికీ కూడా సెట్ చేశారు. ఓకే, ఇలాంటివి అయితే చాలా జరిగాయండి. 2 లేయర్స్ 3 లేయర్స్ తీసుకొచ్చినప్పుడు రాధా మేడం దగ్గర ఇంకోటి ఏంటంటే, మీరు ఒక నగ తీసుకొస్తే దాన్ని 2 నగలుగా చేసిస్తారు, 3 తీసుకొస్తే 5 అవుతాయి ఈజీగా.
<laughs>
చిన్న చిన్న పీసెస్ ఏదైనా మిగిలినా ఏదో ఒక బీడ్స్తోకి సెట్ చేసిస్తారు. అండ్ ఈ మధ్య అయితే అన్ని 3 in 1 4 in 1 చేస్తున్నాం మనం రీడిజైనింగ్లో కూడా.
అవునండి, అవునండి, అవునండి,
ఓకే, సో దీనికి కూడా అడిషనల్ గోల్డ్ ఏం లేదు. ఈ 2 పీసెస్ యాడ్ చేసాము, ఈ కింద ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసాము, బీడ్స్తో సెట్ చేసాము.
అంతే అంతే.
ఓకే, అండ్ చంద్రహారాలు ఈ మధ్య బాగా ట్రెండింగ్లోకి వచ్చాయి కదా, చాలా వస్తున్నాయి మ్యామ్.
అవునండి.
మనం ఈ యొక్క 6 మంత్స్ నుంచి చాలా చంద్రహారాలు చూస్తున్నాం రీడిజైన్.
అండ్ చంద్రహారాలు ఎన్నో ఇయర్స్ నుంచి జస్ట్ మెమరీ లాగా పెట్టుకున్నారు, ఓన్లీ చైన్ లాగా వేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఒక నగలాగా వేసుకుంటున్నారు.
ఓ, <laughs>
సో ఇవి వాళ్ళ చెవు కమ్మలతోనే చేసాం మనము,
ఈ కమ్మలు ఇవి కూడా ఆ పీసెస్ వాళ్ళవేనా?
అంతా వాళ్ళదే, మనం ఓన్లీ జస్ట్ సెట్టింగ్ చేసి ఇచ్చేసాం.
ఓ, చంద్రహారం is one of my favourite నగ.
<laughs>
సో మొత్తం వాళ్ళ కమ్మల్నే ఇట్లా సెట్ చేసేసి చాలా బాగా క్యూట్గా చేశారు.
అవునండి.
టర్న్ అయిపోదు,
ఇప్పుడు ఇంకా టర్న్ కాదు, ప్లస్ లేయర్స్ కనిపిస్తాయి మనకి. లో యా, అండ్ మొత్తానికి చంద్రహారం యూజబిలిటీ అయిపోతుంది.
పెద్ద హారం ఫీల్ వస్తుంది. అవును, పాత రోజుల్లో ఎలా ఉండేటువంటి అండి, ఒకదానికొకటి ఇట్లా మీద పడిపోయేసి ఒక చిన్న ఇట్లా ఉండేదన్నమాట, ఇలా ఇలా ఉండేది. దానివల్ల ఒక పెద్ద హారం వేసుకున్న ఫీల్ ఉండేది కాదు. ఇప్పుడు అవి తీసుకొచ్చి మేడం దగ్గర ఈ విధంగా సైడ్ లాకెట్స్, ఇప్పుడు ఇదంటే వాళ్ళ కమ్మలు ఉన్నాయి కాబట్టి ఈ సైడ్ లాకెట్స్ లాగా పెట్టారు. అలా లేకపోయినా ఇక్కడ చాలా పీసెస్ ఉంటాయి, అది మీకు పెట్టి చూపిస్తారు. సో మూవ్ కాకుండా ఒక పెద్ద హారం లుక్తో రీడిజైన్ చేయించుకోవచ్చు. ఓకే, ఇదేంటిది మ్యామ్ అసలు?
ఇది జస్ట్ ఒక హారం అండి, సింగిల్ లైన్ ఉన్నింది ఆ గ్రీన్ది.
ఓకే,
సో వాళ్ళకి చాలా ఇయర్స్ వేసుకున్నాము, ఇంకా అది అవుట్ ఆఫ్ స్టైల్ అయిపోయింది అని చెప్పేస్తే మనం ఆ సైడ్ రెండు బిల్లలు ఉన్నాయి కదా, ఆ రెండు మోటివ్స్ మనం యాడ్ చేసాము మధ్యలో.
షేర్వాణి మీద కూడా వేయచ్చు ఇప్పుడు, లేడీస్ are gents.
ఇప్పుడు బాయ్స్కి వేయచ్చు, Girls వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
ఇలాంటివి కూడా ఇప్పుడు చాలా వస్తున్నాయి. ఓకే, ఓకే
అసలు నేను ఇవన్నీ పీసెస్ చేసేస్తా, పీసెస్ చేసేసి వేరేలాగా చేసుకుంటా, కానీ బడ్జెట్ లేదు పాపం తనకి.
ఓకే
అంటే మనము లైట్ బడ్జెట్, ఇది అరౌండ్ 5 గ్రామ్స్లో అయిపోయింది అంతే.
ఓకే, ఈ పీసెస్ వేసామా మ్యామ్ మనం?
అంతే, రెండు 5 గ్రామ్స్.
ఓ నైస్,
మన దగ్గర చాలా హిట్ అయిన చోకర్స్ ఉన్నాయి చూడండి, ఆ చోకర్ పీసెస్.
సూపర్.
సో మనకి లైట్ వెయిట్ కలెక్షన్ అంటే చాలా మందికి అందరికీ.
సో అటువైపున మీరు చూడొచ్చండి, లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా యాడ్ ఆన్ అయిందండి. రెడీమేడ్లో ఇప్పుడు రీడిజైన్ కంటే బోల్డ్ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది అన్కటా మ్యామ్?
నేను అన్కట్ నెక్లెస్ చాలా ఇయర్స్ వేసుకున్నాక బోర్ అయిపోయింది ఆమెకి.
ఓకే.
సో బోర్ అవుతుందని చెప్పేసి ఇంక అట్లే లోపల పెడితే సెట్ కాదని మనం మళ్ళీ ఇట్లా ఐడియా ఇచ్చాము తనకి. గొట్టపూసలు తన కలెక్షన్లో లేదని చెప్పేసి చేయించుకున్నారు.
సో అడిషనల్ గోల్డ్ ఎంత ఇచ్చారు మ్యామ్ దీనికి వాళ్ళు? అడిషనల్ ఎంత గోల్డ్ యూస్ చేశారు?
ఇది అరౌండ్
7-8 grams,
8 to 10 grams అనుకుంటాం.
8 to 10 గ్రామ్స్లో. ఓకే, గుత్తపూసలలో చాలా అవుతున్నాయండి. బొట్టుమాలాలు, గుత్తపూసలు, చంద్రహారాలు హెవీగా అవుతున్నాయి. సో ఇది రాళ్ళ నెక్లెస్, సింపుల్గా ఉంటుంది. అసలు ఇప్పుడు మనం కనిపించదండి, ఇంత సింపుల్గా మనం ఇప్పుడు వేయట్లేదు. సో కొంచెం హెవీగా గుత్తపూసలు అలాంగ్ విత్ కుందన్ మోటివ్స్తో ఇచ్చారు. సో దీనికి కూడా 10 గ్రామ్స్ అయిద్దా మ్యామ్?
ఇంకా ఎక్కువ అవుతుందండి,
దీనికైతే ఎక్కువ అవుతుంది. ఓకే, మీ బడ్జెట్ని బట్టండి, మీరు ఇంత అని కాదు, లేదు ఇంకేదైనా చిన్న చిన్న పీసెస్ పెట్టి మీకు రీడిజైన్ చేయాలన్నా మన బడ్జెట్, మన ఏజు, మన అకేషను, ఇంకా గిఫ్టింగా మన పిల్లల కోసమా మన కోసమా అనే దాన్ని బట్టి మేడం మీకు ఒక 4-5 డిజైన్స్ అయితే పెట్టి చూపిస్తారు.
20 ప్లస్ అవుతుంది.
మీరు ఫైనల్ అనుకున్నాక ఎన్ని రోజులు తీసుకుంటున్నాం మ్యామ్ మనం ఇప్పుడు?
20 days to 1 month లోపల ఇచ్చేస్తామండి.
ఓకే, కొన్ని ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే they'll try their best. So ఇది కూడా సింపుల్ తెల్లరాళ్ళ నెక్లెస్. ఇది డైమండ్స్ నార్మలా మ్యామ్?
ఇది సీజెడ్స్
సీజెడ్. ఓకే, ఇదైతే అసలుకే కనిపించదు. సో ఈ మిడిల్ పీస్ కూడా మనమే పెట్టామా మ్యామ్? ఓకే, సో సన్నగా ఉన్న
హెవీగా కావాలన్నారు వాళ్ళు, అందుకని మధ్య పీస్ కొంచెం లాంగ్గా పెట్టేసేసి ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా చేసాము.
ఓకే ఇలాగా.
సో ఇప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళ టైంలో అట్లా వేసుకోవాలంటే బాగుంటుంది అని చెప్పేసి
సో దీనికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసి ఇచ్చారండి. ఓకే, ఇది మ్యామ్? సో
ఇది డైమండ్ రెప్లికా చేసామండి. సీజెడ్ నెక్లెసే, కాకపోతే మనము అంత పాలిష్ చేసేసి డైమండ్ పాలిష్ ఇచ్చేసేసి మధ్యలో కూడా మనం మోటిఫ్ యాడ్ చేసాం కదా, స్క్వేర్ మోటిఫ్ వచ్చింది కదా, సో అది వచ్చేసరికి మనకి డైమండ్ స్టైల్ వస్తుంది.
ఓకే, yeah, yes ma'am,
మీరు ఒకసారి వేసుకొని చూడండి Purnima. Yeah, very pretty. అంటే సింగిల్ పీస్ ఎలిగెన్సీ బాగుంటుంది అండ్ ఒక ఏమంటారు క్లాసీనెస్ యాడ్ అయిపోయింది చూడండి.
చాలా. యా, మీరు పాత నగ తీసుకొచ్చినప్పుడు నిజంగా అండి అది పాతదంటే ఎవరు నమ్మరు. అంటే ఆ పాత నగను కూడా మొత్తం టేక్ కేర్ చేసి ఆ స్టోన్స్ అంతా ఇంకా షైన్ చేయించి ఒక మంచి కొత్త నగలాగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇలాంటివి కూడా నేను చేసిన వీడియోస్లోనే నేను ఒక 70-80 చూసుంటా మ్యామ్. నేను వీడియోలు చేసిన రోజు వచ్చినప్పుడు ఉండేవి. కామన్గా ఎక్కువగా రీడిజైన్కి వస్తూ ఉంటాయి. సీజెడ్ నెక్లెస్ సింపుల్గా అసలేం కనిపించట్లేదు చూడండి. ఎందుకని మ్యామ్ ఈ స్టోన్స్ని మనం పాలిష్ చేయలేదు?
అంటే మోజనైట్ లుక్ ఇవి.
ఆహా.
So it has to be look like that only అని వాళ్ళు అడిగినారు.
ఓకే.
సో వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనము కింద మోటివ్స్ కూడా పెద్ద సైజు ఉండే స్టోన్సే యాడ్ చేసాము.
సో దీనికి బుట్టా ఉనింది. ఇప్పుడు ఈ మధ్యలో పీసెస్ అంతా మనం పెట్టి హెవీగా పెట్టామన్నమాట.
మనం యాడ్ చేసేసాము. అండ్ కొద్దిగా సైజ్ పెద్దది ఉంది చూడండి మోటివ్లో.
అవును, యా. సో ఇలా వచ్చేస్తుందండి నగ వేసుకుంటే. ఇలాంటివి మన RR jewellers Insta పేజ్లో ఒకసారి చూడండి. ఆ యూట్యూబ్ షార్ట్స్లో కూడా చాలా ఉంటాయి. మీ దగ్గర కూడా ఏదైనా మెమరబుల్గా ఉండి దాన్ని మెల్ట్ చేయలేని ఒక పెళ్లి నగ కావచ్చు, లేదంటే ఒక అమ్మా నాన్న మనకి ఒక పర్టికులర్ ఈవెంట్లో గిఫ్ట్గా ఇచ్చిన కానీ మెల్ట్ చేయలేము, వాడలేము, అలా ఉంటాయి కదా. అలాంటి వాటిని తీసుకొస్తే ఈ విధంగా మీరు కూడా మంచిగా రీడిజైన్ చేయించుకోవచ్చు. రీడిజైన్ నగలకు మాత్రం అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. రెడీమేడ్ నగలు అయితే బోలెడు ఉన్నాయి. రాధా మేడం జ్యువెలరీ డిజైనర్ కాబట్టి ప్రతి ఒక్క 2-3 గ్రాముల్లో ఉండే నగరం కూడా యూనిక్గా ఉంటాయండి. కలెక్షన్ చాలా బాగుందండి, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. విఏ ఛార్జెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎలాంటి ఛార్జెస్ నుంచి ఉంటాయి మ్యామ్ మన దగ్గర విఏ ఛార్జెస్?
9% నుంచి.
9 నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. అంటే మీకు ఏదైతే ఒక కామన్ డిజైన్స్ బయట ప్రమోట్ చేస్తూ ఉంటారు కదా తక్కువ విఏ అని, అలాంటి తక్కువ విఏ ఛార్జెస్తో మీకు ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఒక డిజైనర్ గోల్డ్ నగలు వచ్చేస్తాయి. Do visit RR Jewellers, located Kondapur Botanical Road. Thank you.